చంద్రబాబు విధి ఎవరిని విడిచిపెట్టదు అందరి సరదా తీర్చేస్తుంది డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఎన్టీఆర్ ని ఎంత ఏడిపించావో గుర్తుందా డెబ్బై ఒక్క సంవత్సరం ఏడు నెలలకే నువ్వు ఏడ్చే పరిస్థితి వచ్చింది అందుకే అంటారు మనం ఏం చేస్తే అది తిరిగి మనకు వస్తుందని ఏదో నీ భార్యను అనేశారు చాలా బాధపడిపోతున్నావే మరి ఆ రోజు హైదరాబాద్ అసెంబ్లీలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రోజా బ్లూ ఫిలిమ్స్ లో యాక్ట్ చేసిందని పీతల సుజాతతో మీడియా పాయింట్ లో సీడీలు చూపించిన విషయం మర్చిపోయావా అంటే నాకు ఒక ఫ్యామిలీ లేదు మాకు పిల్లలు లేరు మాకు గౌరవం లేదా ఎవరిని ఏదైనా అంటావు నీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే విజయమ్మను ఎంత ఏడిపించావు భారతమ్మ గురించి ఎన్ని మాట్లాడావు శర్మలమ్మని ఏ విధంగా హ్యూమిలేట్ చేసావో ఎవరు మర్చిపోలేదు కాబట్టి ఈరోజు ఎవరో ఏదో అన్నారని దొంగ ఏడుపులు ఏడ్చే నిన్ను ఎవరు జాలితో కూడా చూడరని తెలుసుకో ఎందుకంటే ప్రధాన మోడీతో సహా ఎవరిని వదిలిపెట్టకుండా అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని మాట్లాడావు నీ సోషల్ మీడియాతో ఎన్ని స్ప్రెడ్ చేశావు అనేది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకునే ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఎందుకంటే ఒక మహిళని కూడా చూడకుండా నీ కోసం పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిగా లీడర్ గా నన్ను చూడకుండా నన్ను క్యారెక్టర్ శిక్షణ చేశారు రూల్స్ వన్ ఇయర్ సస్పెండ్ చేశావు మహిళా పార్లమెంట్ కు పిలిచి నన్ను డీటైన్ చేసి ఇరవై నాలుగు గంటలు నన్ను మానసిక శోభకి గురి చేసి నన్ను ఎత్తుకొచ్చి హైదరాబాద్ లో విసిరి పారేసిన దాఖలాలు ఈ రాష్ట్రంలో ఎవరు మర్చిపోరు సో నువ్వు ఏడిపించిన ప్రతి ఒక్కరి ఏడుపు ఈ రోజు నీకు తగిలింది అందరి ఉసురు తగిలి ఈ రోజు నువ్వు ఇలా అయిపోయావు నన్ను అయితే రూల్స్ కు విరుద్ధంగా వన్ ఇయర్ చేయగలిగావు కానీ దేవుడు నిన్ను రెండున్నర సంవత్సరం కాదు కదా ఇక జీవితంలోనే అసెంబ్లీలో అడుగు పెట్టని విధంగా నీకు నువ్వే శపథం చేసుకున్నావు బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్ లో డౌన్లోడ్ వేటు న్యూస్ యాప్